ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత పేద ప్రజలకి అన్యాయాలు, అవమానాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రాజమండ్రిలో ఒక ఉదాహరణ, మేము గతంలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాము. ఒక ఘటన, నిండు గర్భిణి పేద మహిళ, ఇరవై సంవత్సరాల వయసు, ఆ వయసులో డెలివరీకి తొమ్మిదో నెల పూర్తయి అక్కడికి వచ్చిన తర్వాత ఆ నిండు గర్భిణిని ఈ ప్రభుత్వ వైద్యులు చంపేసిన విధానం, మళ్ళీ చెప్తా ఉన్నా, వాళ్ళ నిర్లక్ష్యం వలన చంపేసిన విధానం. ఇవాళ తల్లి చనిపోయింది, చంటి పాప బతికి ఉంది. ఇవాళ డాక్టర్లు కూడా ఇచ్చిన రిపోర్ట్ గురించి కూడా నేను చెప్తా ఉన్నా. ఎంక్వైరీ రిపోర్ట్లో ఇవాళ డాక్టర్స్ ఇచ్చిన ఎంక్వైరీ రిపోర్ట్ ఇదండి. ఈ ఎంక్వైరీ రిపోర్ట్లో ఒక్కసారి చదువుతాను. Final opinion, after careful review of the sequence of the events, it is opined that there was a gross negligence on the part of Doctor Anita, assistant professor, Department of Gynecology, particularly between eleven A M to three A M for not attending and not properly examining the patient during a critical period. Clear గా ఇది రిపోర్ట్, గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ సబ్మిట్ చేసింది ఎవరికి? To the director of medical education, government of A P, Vijayawada. అంటే కలెక్టర్ గారికి కూడా నాకు తెలిసి ఒక కాపీ ఇచ్చి ఉంటారు. ఇంకొకటి సెకండ్ ఏంటంటే, post operatively Doctor Sirisha, associate professor, department of gynaecology, also failed to shift the patient for an E C G which was necessary for the management of shock అని క్లియర్ కట్ గా ఎవరు ఇచ్చారు ఈ report? Additional D M E or superintendent G T G H Rajamahendravaram ఇచ్చిన రిపోర్ట్ ఇది. అంటే ఎంత అన్యాయం జరుగుతా ఉందో చూడండి, ఎంత ఘోరం జరిగిందో చూడండి. ఇవాళ రాజమండ్రిలోనండి చంద్రబాబు నాయుడు గారు కోడలు, నారా లోకేష్ గారు సతీమణి వచ్చినట్టున్నారు. ఇవాళ రాజమండ్రిలో రెయిన్బో హాస్పిటల్ అని ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ వచ్చారు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా సూటిగా ప్రశ్న, ఈ ప్రభుత్వము గుత్తేదారుల ప్రభుత్వమా? ఈ ప్రభుత్వము పెద్దల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం కాదు, పేదలకి అన్యాయం చేసే ప్రభుత్వం. ఇవాళ ఈ చంటి పాపను చూడండి. ఈ చంటి పాప రెయిన్బో హాస్పిటల్ కూడా ఒకటే హాస్పిటల్. ఏంటనంటే రెయిన్బో హాస్పిటల్ కూడా చైల్డ్ కేర్ హాస్పిటల్. అంటే పిల్లలు, చంటి పిల్లలు పుడతా ఉంటారు, గైనిక్ డిపార్ట్మెంట్ కి సంబంధించి చాలా ఫేమస్, అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నట్టుంది. ఇవాళ ఈ చంటి పాప బతికింది, తల్లి చనిపోయింది. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులు ఎంత అధ్వానంగా ఉన్నాయని అంటే అంత దారుణంగా ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్. ఇప్పుడు ఈ పాపకి దిక్కు ఎవరేనండి? నేను అడుగుతా ఉన్నా. చంటి పాప పుట్టింది, తల్లి చనిపోయింది. అక్కడ సూపరింటెండెంట్ గారు క్లియర్ కట్ గా ఆయన రిపోర్ట్ ఇచ్చారు, నెగ్లిజెన్స్ ఆఫ్ the doctors అని క్లియర్ గా ఇచ్చారు. అంటే ఒక మనిషి ప్రాణాలు తీయడానికి ఈ ప్రభుత్వం నిద్రపోతా ఉందా అని అడుగుతా ఉన్నా. ఆమె నొప్పులు భరించలేకపోతున్నాను, నాకు సి సెక్షన్ చెయ్యండి అని కాళ్ళ వేళ్ళ తల్లి, వాళ్ళ తల్లి అందరూ కూడా మొత్తుకున్నారు. మొత్తుకున్న ఏ మాత్రం చలనం లేకుండా క్లియర్ గా నెగ్లిజెన్స్ ఏంటనేది కనబడతా ఉంది. ఆ అమ్మాయికి తొమ్మిది నెలలు నిండిపోయి వారం పది రోజులు అవుతా ఉందంట. అందులోనూ నాకు తెలిసి ఇరవై సంవత్సరాలు ఏంటంటే ఫస్ట్ కాన్పు కదా, ఇరవై సంవత్సరాలు. మరి ఈ పరిస్థితుల్లో ఈ రకంగా వ్యవహరించిన తీరుని ఏమనాలి అని అడుగుతా ఉన్నా. అక్కడేమో వాళ్ళు సీఎం గారు కోడలు వీళ్ళందరూ కూడా వచ్చి ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేస్తారు, అంటే పెద్దవాళ్ళ గురించి ఆలోచన చేస్తారు, పేదల గురించి ఆలోచన చేయరు. ఇలాగ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలు చనిపోతా ఉన్నారు, మీకు పట్టదు. పెద్ద పెద్ద గుత్తేదారులు హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ని మీకు వాళ్ళే కావాలి, మీకు పేదలు అవసరం లేదు. ఇవాళ ఇది ఒక నిదర్శనంగా ఇవాళ వాళ్ళు రావడం, ఇక్కడ మొన్న ఆవిడ తల్లి చనిపోవడం, పాప బతకడం ఎంత అన్యాయం అండి. ఎవరికైనా మనసు ఎంత బాధ కలుగుతుందండి, గుండె చక్కలైపోతుంది, గుండె పగిలిపోతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. తల్లి చెప్తా ఉన్నారు, లేబర్ రూమ్ లో నర్సులే ఉంటున్నారంట, డాక్టర్లు రావట్లేదంట, ఎవరికాళ్ళకి ఫ్రీ డెలివరీలు అయిపోతా ఉన్నాయి, తల్లే పట్టుకుంటుందంట బేబీని. అలా పది కాన్పులు వీళ్ళు చూశారంట. అంటే ఎంత నిర్లక్ష్యమో ఇక్కడ కనబడతా ఉంది. ఇంత అన్యాయం చేస్తూ ఇంత దారుణంగా వ్యవహరిస్తా ఉన్నారు. మరి నారా లోకేష్ గారు కూడా ఆయన యువగళంలో ఏం మాట్లాడాడో ఒక్కసారి చూద్దామండి. ఆయన యువగళంలో మాట్లాడిన తీరు ఒక్కసారి చూద్దాం అని చెప్పాడంట.
ఎందుకు ప్రభుత్వ ఆసుపత్రులను మనం బలోపేతం చేయాలని నిజంగానే ఆలోచన.
ఇప్పుడు ఉన్న మెడికల్ కాలేజెస్ అన్ని కట్టాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ క్వాలిటీ కూడా మనం మెయింటైన్ చేయలేకపోవచ్చు. నేను పక్క రాష్ట్రం కేరళ లాంటి రాష్ట్రం చూస్తే ప్రభుత్వం అయితేనే చాలా బలంగా ఉంది. ఎందుకని మనం తీసుకురావాలనేది బలంగా నేను ఆలో- ఆలోచిస్తున్నా. అక్కడ మీకు మెరుగైన వైద్యం ఎందుకు అందించలేమనేది ఒక ఛాలెంజ్ గా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంది. ఇప్పుడు ఉన్న మెడికల్ కాలేజెస్ అన్ని కట్టాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ క్వాలిటీ కూడా మనం మెయింటైన్ చేయలేకపోవచ్చు.
అంటే మాట్లాడేటండి యువగళంలో గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని బలోపేతం చేస్తాను, ఎందుకు చేయలేం, కేరళ రాష్ట్రం చేస్తున్నారు, నేను ఎందుకు చేయలేను, మేము వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్భుతాలు చేసేస్తాము అని చెప్పిన వ్యక్తి ఆయన ఏమంటున్నాడు, క్వాలిటీ ఇవ్వలేమంటున్నాడు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు క్వాలిటీ ఇవ్వలేమంటున్నారు. అంటే ప్రతి మెడికల్ కాలేజ్కి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనుసంధానంగా ఉంటుంది. ఇప్పుడు రాజమండ్రి తీసుకుంటే రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏదైతే కడతా ఉన్నారో ఇప్పుడున్న హాస్పిటల్ దానికి అనుసంధానం, దాన్ని ప్రైవేటైజ్ చేస్తే హాస్పిటల్ కూడా ప్రైవేటైజ్ అయిపోతుంది. ఈయన చేసేది ఏంటని అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు గుత్తేదారుల ప్రభుత్వం, పెద్దల ప్రభుత్వం, పేదవాళ్ళకి చిన్న చూపు చూసే ప్రభుత్వం ఇవాళ క్లియర్ గా ఎస్టాబ్లిష్ అయ్యింది. ఇవాళ నేను ఎదురుగుండా పెడతా ఉన్నా. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పర్టికులర్ గా డాక్టర్లు ఉన్నారా లేదా, స్పెషలిస్టులు ఉన్నారా లేదా, స్టాఫ్ ఉన్నారా లేదా, ఇవన్నీ చూసుకోవడం ఎంతసేపు పని అండి, నాకు అర్థం కాదు. ఒక రాష్ట్రము ఇరవై ఐదు జిల్లాలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఎంతసేపు పని అండి? పేదవాడికి నిజంగా మీరు సేవ చేయాలనే ఒక ఉద్దేశమే కనుక మనసులో కానీ బుర్రలో కానీ ఉంటే ఇవన్నీ చేయొచ్చు. ఎందుకు చేయలేకపోతా ఉన్నారు అంటే మీరు కేవలం ఏంటంటే డబ్బులున్న వాళ్ళని మీ తాలూకా వాళ్ళకి అమ్ముకుని వాళ్ళకి అన్ని కూడా బినామీ కంపెనీల పేర్ల మీద మెడికల్ కాలేజీలు రాయిపించుకుని ఈ రకమైన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ పాపకి ఎంత అన్యాయం జరిగింది. ఇప్పుడు ఇమ్మీడియట్ గా చీఫ్ మినిస్టర్ స్పందించి ఈ పాపకి కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ని ఈ పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చేసిన నెగ్లిజెన్స్ వలన డాక్టర్ సూపరింటెండెంట్ క్లియర్ కట్ గా ఆయన తీసుకుని వచ్చి రిపోర్ట్ ఇచ్చాడు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వము ఏమి మీరు యాక్షన్ తీసుకున్నారని అడుగుతా ఉన్నా. ఇంత అన్యాయమా? అంటే పేదలంటే మీకు ఇంత చిన్న చూపా?
ఇక్కడే క్లియర్ గా అర్థమవుతుంది. మెడికల్ కాలేజీలు అమ్మేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇంకో పక్కన మీ కోడలు, మీ మీ తాలూకా వాళ్ళందరూ వచ్చి ప్రైవేట్ హాస్పిటల్ రిబ్బన్ కటింగ్ చేస్తా ఉన్నారు. ఒక పక్కనేమో గవర్నమెంట్ హాస్పిటల్లో పేదవాళ్ళు చచ్చిపోతా ఉన్నారు. ఇది పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒక్కసారి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఏదైతే మేము డిమాండ్ చేస్తా ఉన్నామో ఈ తల్లికి ఈ పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ వేయండి కోటి రూపాయలు. అదే విధంగా ఎవరైతే ఈ నిర్లక్ష్యానికి కారకులయ్యారో వాళ్ళు ఇమీడియట్ గా సస్పెండ్ చేసి వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకోమని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. కూర్చోండి.